Urgent sale, urgent sale, urgent sale threeplex villa తీసుకొచ్చానండి. ఇది లొకేషన్ వచ్చేసి మనకి మల్కాజ్గిరిలో ఉంది. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. మార్కెట్ రేట్ కన్నా చాలా తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారండి ఓనర్ ఇంటిని. ముందుగా లొకేషన్ హైలైట్స్ మాట్లాడుకుందాం. దాని తర్వాత నేను మీకు డైరెక్ట్గా హౌస్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది లొకేషన్ వచ్చేసి మనకి మల్కాజ్గిరిలో ఉందండి. మల్కాజ్గిరిలోని సాయిరామ్ థియేటర్ పక్క లైన్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్ అండ్ పీస్ఫుల్ ఏరియాలో ఉందని చెప్పుకోవచ్చండి. ఇక మనకి దగ్గరలోనే మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఇక చెప్పుకోవడానికి అయితే చాలా ఉన్నాయండి. మల్కాజ్గిరి చౌరస్తా కానివ్వండి, రిలయన్స్ మార్ట్ కానివ్వండి, సూపర్ మార్కెట్స్, బ్యాంక్స్, ATMs అన్నీ దగ్గరలోనే ఉంటాయండి. సికింద్రాబాద్ కూడా దగ్గరలో అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నదండి. ఇది వచ్చేసి మనకి 100 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన త్రీప్లెక్స్ విల్లా అండి. ఇది ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నాడండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్కి అయితే కట్టించుకున్నారు. దీనిపైన మీకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా అయితే వస్తుందండి. ఇక ఈ విల్లా వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుంది కిచెన్, మీరు చూడొచ్చు. మొత్తం ఫుల్లీ ఫర్నిష్డ్ అయితే చేయడం జరిగిందండి ఈ విల్లాకి. ఇక ఈ విల్లా కట్టి మనకి దాదాపు 13 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇంటికి సపరేట్గా బోర్ అయితే ఉందండి. ఇంకా మంజీరా వాటర్ కూడా వస్తుంది, వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంది, మంచిగా ప్లాన్ చేయడం జరిగింది. ఓనర్ కూడా దగ్గరుండి కట్టించుకోవడం జరిగింది. ప్రతి ఒక్క బెడ్రూమ్కి కానివ్వండి అండ్ కిచెన్ కానివ్వండి, మొత్తం సెట్ బ్యాక్ ఏరియా అయితే విడిచిపెట్టడం జరిగిందండి. మొత్తం ఇది మనకి G+3 అని చెప్పుకోవచ్చు అండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. 18x50 డైమెన్షన్స్లో కట్టిన, 100 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన త్రీప్లెక్స్ విల్లా అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో కట్టడం జరిగింది. లొకేషన్ వచ్చేసి మనకి మల్కాజ్గిరిలో అయితే ఉందండి. ఇక బస్ స్టాప్కి మనకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా, సపరేట్గా బోర్, ఇంకా వాటర్ ట్యాంక్, మంజీరా వాటర్ కూడా ఉన్నాయండి. మనకి సాయిరామ్ థియేటర్ పక్క లైన్లో అయితే వస్తుందన్నమాట మల్కాజ్గిరిలోని. ఇది 18x50 డైమెన్షన్స్లో ఉంది. 1.3 CR అయితే కోట్ చేయడం జరిగింది. ఇది మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్ అండి. ప్రైమ్ లొకేషన్లో ఉంది. 100 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన త్రీప్లెక్స్ విల్లా అండి. అంటే మనకి మీరు కౌంట్ చేసుకుంటే G+3 అయితే అవుతుందన్నమాట. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి 1.3 CR అయితే కోట్ చేయడం జరిగింది. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చు. అన్ని డీటెయిల్స్ మీకు ఓనర్ చెప్తారు. మధ్యలో ఏజెంట్స్ అనే వాళ్ళు ఎవరు ఉండరు, మీ దగ్గర కమిషన్ అయితే తీసుకోరండి. సో ప్రైస్ నెగోషియేషన్ అవన్నీ మీరు ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇక మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మేము ఆ ఏరియాలో అయితే ఇలానే తీసుకురావడం జరుగుతుందండి. సో మొత్తానికి ప్రైమ్ లొకేషన్లో ఛాన్స్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగిందండి. అన్ని వివరాలకు ఓనర్కి కాల్ చేయండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.